నిరుద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగులకు ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి వెంటనే చెల్లించాలంటూ విశాఖలో అఖిల భారత యువజన సమాఖ్య యువత భిక్షాటన కార్యక్రమం చేశారు. జాబులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ మద్దిలపాలెం ఏయూ గేటు వద్ద భిక్షాటన చేశారు. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా నిరుద్యోగులకు భృతి ఇవ్వలేదని అఖిల భారత యువజన సమాఖ్య నాయకులు అచ్యుతరావు మండిపడ్డారు. నిరుద్యోగులకు వెంటనే జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ రుణాలు వెంటనే విడుదల చేయాలని అన్నారు. ఏపీ ప్రభుత్వం మాత్రం వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నా పేరు అచ్యుతరావు, అఖిల భారత యువజన సమైక్య విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఏదైతే ఎన్నికల వాగ్దానంలో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి 4 లక్షలు ఉద్యోగాలు, 5 ఏళ్లలోనే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఈ నేటికి 2 సంవత్సరాలు గడుస్తున్నా సరే ఈ రోజుకు కూడా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో, ఏ కల్పించారో రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని, అట్లాగే జనవరి 1న జాబు క్యాలెండరు విడుదల చేయాలని అఖిల భారత యువజన సమైక్య తరపున ఈ భిక్షాటన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ భిక్షాటన కార్యక్రమంలో వచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాం. నిరుద్యోగులకి చంద్రబాబు నిధులు లేవంటావు, మరి మీరు అమరావతికి ఆవకాయకి ఫెస్టివల్ కోసం పూర్తి కాని అమరావతిగా మీరు ఫెస్టివల్ పేరుతోనే డబ్బులు దుబారా చేస్తున్నారు. మరి నిరుద్యోగులు అడిగితే మాత్రం నిధులు లేవని చెబుతున్నారు. ఇది సమంజసం కాదని నేను చంద్రబాబుని డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే నిరుద్యోగులకు ఇస్తామన్న 3000 రూపాయలు చెల్లించాలి, జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని అఖిల భారత యువజన సమైక్య తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.